అంటే యేసుక్రీస్తు కూడా భయపడ్డాడా మరణం అంటే?
యేసు ప్రభుకేం సరదా ఏం కాదు కొట్టించుకోవడం, తిట్టించుకోవడం, ముఖం మీద ఉమ్మించుకోవడం ఇష్టమేం లేదు.
నిజంగా ఒక మాట చెప్పండి, ఒకటే మాట, యేసు ప్రభు అసలు దేవుడా కాదా? నిజంగా ఒక మాట చెప్పండి, ఒకటే మాట, యేసు ప్రభు అసలు దేవుడా కాదా? పాస్టర్ గారు, ఇప్పుడు యేసుక్రీస్తు అనే ఆయనకు అన్ని ఫీలింగ్స్ ఉంటాయి, ఆయన ఎందుకు పెళ్లి చేసుకోవాలా? యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేసుకుంటా ఆయన ఏమంటాడంటే, తండ్రి నీ చిత్తం అయితే ఈ పాత్ర నా నుంచి తీసే అంటాడు. అంటే యేసుక్రీస్తు కూడా భయపడ్డాడా మరణం అంటే?
ఇక్కడ ప్రభువు మరణానికి భయపడేవాడైతే అసలు ఈ లోకానికే వచ్చేవాడు కాదు, ఫస్ట్ పాయింట్. రెండవది, యేసుక్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చాడంటే శరీరధారిగా వచ్చాడు. మహిమలు వస్తా దైవత్వాన్ని తెచ్చుకోవాలి, దైవత్వాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఓ మనిషిగానే వచ్చాడు. అద్భుతాలు కూడా ప్రభు చేశాడు కదా అని అంటే అది విశ్వాసముతో, రెండు ఆయన ప్రార్థనాపూర్వకంగా శక్తిని పొందుకున్నాడు. ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలరని ఒక మనిషిగా జీవించి అవన్నీ చేశాడు. శోధనలు చాలా ఎదుర్కొన్నాడు. ఆకలైంది, నిద్ర వచ్చింది, కన్నీళ్ళు వచ్చినాయి, అన్నీ ఉన్న యేసు ప్రభువులో. ఆ జరగబోయేదంతా ముందుగా ఆయనకి తెలియచేయబడినప్పుడు కలవరపడ్డాడు. మనిషే కదా, దుఃఖంలో ఆ మాట పలికాడు. అంత భయంకరంగా ఉండబోతుంది ఆయన పడిన శిక్ష. ఆయన భయపడలా. వద్దు అని అంటే ఎవరి చేతిలో ఉంది? ఆయన చేతిలోనే ఉంది. వద్దు అనుకోవటం, కానీ వద్దు అనుకోవాలా, అంతేగాని భయపడినట్టు కాదు. యేసు ప్రభుకేం సరదా ఏం కాదు కొట్టించుకోవడం, తిట్టించుకోవడం, ముఖం మీద ఉమ్మించుకోవడం ఇష్టమేమి లేదు. కానీ తండ్రి మాటను బట్టి ఆయన అవన్నీ చేశాడు. భయపడేవాడైతే అసలు ఆ ఆప్షనే తీసుకునేవాడు కాదు.
పాస్టర్ గారు ఒక్క మాట అండి, ఇప్పుడు ఆయనకి నిద్ర ఉంది, ఆయనకి కన్నీళ్ళు ఉన్నాయి, ఆయనకి బాధ ఉంది. నిజంగా ఒక మాట చెప్పండి, ఒక్కటే మాట, యేసు ప్రభు అసలు దేవుడా కాదా?
పరిపూర్ణంగా ఆయన దేవుడు లోకంలో ఉన్నంతకాలం మనిషిలాగే జీవించాడు. దేవుడు మన మధ్యలో మనిషిలాగా జీవించాడు. అదే bible చెప్తుంది. దైవత్వాన్ని వదిలిపెట్టి వచ్చాడు. ఇప్పుడు కొంతమంది వాళ్ళ పరిపాలన తెలుసుకోవడానికి ఎమ్మెల్యేలు లేకపోతే మినిస్టర్లు ఏదో మారువేషంలో క్యాజువల్గా వాళ్ళ మధ్యలో వచ్చి చూసుకుంటూ వెళ్ళిపోదు. అప్పుడు ఎవడు గుర్తిస్తాడు అన్ని? అందరితో పాటు ఉండటమే, అందరితో పాటు రావటమే.
అంటే అంటే
అక్కడ అధికారాలు ఏమి ఇక్కడ నేను చలాయించడానికి లేదు. ఎందుకని ఆయన అవన్నీ వదిలిపెట్టి కామన్ మ్యాన్గా కలిసి వచ్చాడు. అలాగే దేవుడు కూడా దైవత్వాన్ని వదిలిపెట్టి వచ్చాడు.
అదే భాస్కర్, అంటే పూర్వకాలంలో రాజులు మారువేషాలు వేసుకొని జనాల మధ్యకి వచ్చినట్ట.
అంతే అంతే, జనులను రక్షించడానికి ఆయన మనలో ఒకని వంటి వాడు ఆయన. bible లో ఉన్నమాట, ఆయన మనలో ఒకని వంటి వాడు. ఆయన మనలో ఒకని వంటివాడు కాదు.
కానీ అయ్యాడంటారు.
ఆయన ఆ లోక సంబంధం కానీ అయ్యాడు. మనుషుల్ని రక్షించడం కోసం ఆయన ఈ బాడీతో వచ్చాడు. ఈ బాడీకి ఏ ఫీలింగ్స్ ఉంటాయో అన్ని ఫీలింగ్స్ ఆయనకు ఉన్నాయి. అయితే ఏ ఫీలింగ్ని క్రియారూపకంగా చేయాలో వాటిని చేశాడు. ఏ ఫీలింగ్ క్రియల్లో మారకూడదో, ఏది కరెక్ట్ కాదో దాన్ని ప్రార్థనతో శక్తితో జయించాడు. bible చెప్తుంది ఆయన అన్ని విషయంలో మన వంటి వాడు ఆయన, కానీ ఆయన పరిశుద్ధంగా జీవించాడు, పాపం చేయలే, ప్రార్థనతో అన్నిటినీ జయించుకుంటూ వచ్చాడు.
ఇప్పుడు యేసుక్రీస్తు అనే ఆయనకు అన్ని ఫీలింగ్స్ ఉంటాయి, ఆయన ఎందుకు పెళ్లి చేసుకోవాలా?
ఇప్పుడు ఆయన జీవితం ఏంటో ఆయనకి క్లియర్ కట్గా తెలుసు. 33.5 సంవత్సరాలకి ఆయన చనిపోతాడు. మీరు కూడా కొద్దిసేపట్లోనో కొంతకాలంలో చచ్చిపోతారంటే మీరు చేసుకుంటారా?
ఓకే, అదే అదేలేండి.
ఒకటి. రెండు, ఏదో ఎంజాయ్ చేయడానికి వచ్చాడో లేకపోతే ఒక ఫ్యామిలీని క్రియేట్ చేయడానికి వచ్చాడో అంటే ఉన్న 3 ఏళ్ళు చాలు, లేదు ముందే ఎర్లీగా మ్యారేజ్ చేసుకునేయో అని అనుకోవచ్చు. ఆయన ప్లాన్ అది కాదు. ఆయన ఈ లోకానికి వచ్చింది ఈ లోకంలో వీటిని అనుభవించడానికి కాదు, మనుషుల కోసం తన రక్తాన్ని చిందించడం కోసం, దేశం అంతా ఇశ్రాయేల్ దేశం అంతా తిరిగి సువార్త ప్రకటించడం కోసం ఓ బాధ్యత, ఓ పని మీద వచ్చాడు ఆయన. ఆ పని చూసుకొని వెళ్ళటమే. ఆయన లైఫ్ షెడ్యూల్లో మ్యారేజ్ అనేది లేదు. ఎందుకంటే ఆయన దైవికమైనటువంటి వాడు, ఈ లోక సంబంధమైనది కాదు ఆయన గోల్ అంతా. అందువల్ల ఈ లోకంలో అనవసరమైన వాటిలో ఇల్లు కట్టుకున్నామా, 4 స్టేర్లు వేసామా, ఓ church కట్టామా, ఇట్లాంటివి కూడా ఏం పెట్టుకోవాలి ఆయన. ఆయన వచ్చి మనుషుల కోసం ప్రాణం పెట్టాలి, రక్తం కార్చాలి, సిలువలో చనిపోవాలి, తిరిగి లేవాలి.
ఓకే.
అదంతా టాస్క్ కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు.